ఈరోజు యానం గోదావరి పరివాహక ప్రాంత ప్రజలతో డెబ్బై లక్షల ప్రజానాయకుడు కింగ్ మల్లాడి కృష్ణారావు సార్ సమావేశమయ్యారు.
ఈరోజు ఫ్రాన్స్ తిప్పకు సంబంధించిన ఈ ఏరియాలో అనేకమైన కొత్త గ్రామాలు ఏర్పడి ఉన్నాయి. దగ్గర దగ్గరగా ముప్పై ఐదు సంవత్సరాల పైబడి ఇక్కడ నివాసం ఉంటూ ఈ ఏరియాలో వరదొచ్చినా నష్టం ఉంటుందని తెలిసి కూడా టౌన్లో ఇల్లు స్థలం కట్టుకోలేని పరిస్థితి, అక్కడ అద్దెలు కట్టుకోలేని పరిస్థితిలో అద్దెంట్లోనూ కొంతమంది చిన్న చిన్న స్థలాలతోటి ఇక్కడ నివాసం ఉంటూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా వారు అనేకమైన వరదలు వచ్చినప్పుడు కూడా ఇబ్బంది పడినా కానీ ఏదో ఒక రోజు దీనికి ఇక్కడ ఫ్లడ్ వచ్చే ఏరియాలో ఫ్లడ్ వాల్ రాపోతుందా, ఈ కష్టం నుంచి మనం బయటికి పడబోతామని చెప్పేసి అనేకమైన సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. ఆ పని ఈ నెలలో పూర్తయ్యే టైంలో ఇక్కడున్న వాళ్ళు కొంతమంది డబ్బుకి ఆశపడో డబ్బుని డిమాండ్ చేస్తూనో కొంతమందిని దాని మీద కేసుల మీద కేసులు వేస్తూ ఇటు కోర్టుని కూడా తప్పుడుగా నడిపిస్తూ దాన్ని ఈవేళ కొన్ని కొన్ని షాపులు అవ్వచ్చు, ఈ ఏరియాలో ఉన్నదంతా కూడా తీసేసే విధంగా అనేకమైన కేసులు వేసి ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. దాన్ని జనవరి ఏడో తారీఖు లోపు ఈ ఏరియా మొత్తం ఖాళీ చేయించే పరిస్థితి వస్తున్న సందర్భంలో గత ఆరేడు సంవత్సరాల నుంచి ఈ ఫ్రాన్స్కి సంబంధించిన అన్ని కులాల్లో పెద్దలందరూ కలిసి మేము హైకోర్టుకి అడ్వకేట్ని పెట్టుకోవడం, గవర్నమెంట్ ఉన్న దానికి మళ్ళా దానికి మేము ఎదురే దానికి మనకు సపోర్ట్గా ఉండేలాగా తలకొక రూపాయి వేసుకుని ఆ ఫీజులు ఏంటి అన్నీ కూడా వీరే భరించేలాగా చేస్తూ ఇప్పటికే రెండు మూడు పర్యాలు చెన్నై వెళ్ళడం, అడ్వకేట్ తోటి మాట్లాడడం, అది కాకుండా కిరణ్ బేడి గారు ఉన్నప్పుడు లేదంటే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ప్రభుత్వంతో కూడా ప్రభుత్వం కోర్టు వేరేగా డైరెక్షన్లో వస్తుంటే ఈ మధ్య కాలంలో కూడా ఎప్పటికప్పుడు ఈ ఏరియా స్థలాన్ని దీన్ని ఇప్పుడు ఉండే కొబ్బరి తోటగా ఉన్నదాన్ని నివాసానికి, అలాగే రోడ్డు పక్కన ఉన్నదైతే దాన్ని కమర్షియల్గా షాపులు పెట్టుకోవడానికి కూడా మాస్టర్ ప్లాన్లో సబ్జెక్టు కండిషను ఫ్లడ్ వాల్ మొదలు పెట్టినప్పటికీ ఈ ఏరియాలో బ్యాంక్ లోన్లు కానీ గవర్నమెంట్ లోన్లు కానీ అన్నీ కూడా ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి మరి రంగస్వామి గారికి ఇక్కడున్న పెద్దలందరూ కూడా మేము వెళ్ళి కలిసి ఒక ఎనిమిది పది నెలల క్రితం వెళ్ళి చెప్పడంతో కోరిక అదే కోరిక మేరకు అదే విధంగా పెట్టి ఈవేళ సీఎం గారు క్లియర్ చేసి గవర్నర్ గారి దగ్గరకు ఉంది. ఈరోజు వందలాది మంది అందరూ కలిసి ఈ మాకు ఏరియాలో ఏ ఒక్క చిన్న ఇబ్బంది లేకుండా మాకు నిలబెట్టాలని చెప్పేసి నిన్న ఈరోజు మాట్లాడుకున్న మాటల ప్రకారంగా ఈ ఏరియా పెద్దలందరినీ తీసుకుని రేపు మధ్యాహ్నానికల్లా పాండిచేరి వెళ్ళి రేపు లీగల్గా మాట్లాడుకుని ఎల్లుండి సీఎం గారు, చీఫ్ సెక్రటరీ అందరి సమక్షంలో కోర్టుకి కూడా ఏ విధంగా ఈ ఇల్లు కానీ ఏది ముట్టుకున్నా కానీ ఏ ఒక్కటి ముట్టుకున్నా కానీ ఆ ఏరియాకి జరిగే నష్టాన్ని కోర్టుకి కూడా ప్రభుత్వం ద్వారాగా చెప్పించి దీన్ని ఆఫ్ చేసే విధంగా ఈవేళ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకటేమో లీగల్గా వెళ్తాం, ఇంకోటేమో ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి సహాయంతో దీన్ని ఇక్కడ ఆఫ్ చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యతని ఈవేళ వందలాది మంది ఇంటికి ఒక్కొక్క మనిషి ఆ ఇల్లు స్థలం ఉన్నవాళ్ళు ఇల్లున్న వాళ్ళు ఇక్కడ సమావేశమయ్యి యునానిమస్గా ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో ఎవరు కూడా డబ్బులు ఇదావంశం లేదు. ఇందులో కొంచెం ఎవరు ఆర్థికంగా బాగుంటే వాళ్ళు ముందేస్తున్న డబ్బు, మందు వసూలు చేసిన డబ్బులు ఉన్నాయి, అవి సరిపోతే మిగతా వాళ్ళు కూడా చేసుకునే కార్యక్రమాన్ని ముందుకెళ్తాం. ఒకటి మాత్రం మీ ద్వారాగా చెప్తున్నాను, ఈ ప్రభుత్వం అయినా లేకపోతే కోర్టు అయినా ఇంకోళ్ళు అయినా సరే నేను కోర్టుకి ధిక్కరించానని మాట్లాడడం అనేది కోర్టుకు నేను ధిక్కరించి మాట్లాడట్లేదు. కానీ ఏ నిర్ణయం ప్రజలకు కానీ వ్యతిరేకంగా ఉంటే ప్రజల పక్షాన్ని మల్లాడి కృష్ణారావు నిలబడతాడు. ఈ ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఏరియాలో పర్టికులర్గా ఈ ఏరియాలో తీసుకొచ్చిన డెవలప్మెంట్ కోట్లాది రూపాయల డెవలప్మెంట్లు కూడా నా కళ్ళు ఎదుర్కొంటా ఆ డెవలప్మెంట్ అంతా కూడా శిథిలమైపోతుంటే చూసే మల్లాడి కృష్ణారావు కాదు, భరించే భరించే మల్లాడి కృష్ణారావు కాదు. వాళ్ళందరికీ నేను అండగా ఉంటానని మీ ద్వారాగా తెలియజేస్తున్నాను.